హలో అందరికీ, welcome to Andhra Vallam. ఈరోజు అయితే ఒక మంచి హెయిర్ ఆయిల్ అయితే చూసేద్దాం అండి. ఇంకా లేట్ ఎందుకు, ఇది వాడటం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. మనం ఎటువంటి కెమికల్స్ కూడా వాడట్లేదు కాబట్టి అన్నీ మనం ఇంట్లో న్యాచురల్గా దొరికే వాటితోటి తయారు చేసుకుంటున్నాము. చాలా మంచిది. ఏంటంటే ఒకసారి ఇలా చేసి చూడండి, జుట్టు ఊడమన్నా ఊడదు, అంత గట్టిగా ఉంటుంది. ఈ ఆయిల్ అయితే ఈజీగా చేసుకోవచ్చు, అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతో. ఒక ముందుగా అయితే ఒక బెండకాయ అయితే తీసుకోవాలి. ఇలా బెండకాయ తీసుకున్న తర్వాత చాక్ తోటి అక్కడక్కడ ఘాట్లలాగా అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూపిస్తున్నా చూడండి వీడియోలో, ఇట్లా అక్కడక్కడ ఘాట్లలాగా పెట్టేసుకున్నాము. ఇలా అయితే ఘాట్లలాగా పెట్టేసుకోవాలి. ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత వాటిలో అయితే లవంగాలు ఉంటాయి కదా, ఆ లవంగాలు నేనైతే ఒక ఏడెనిమిది ఎనిమిది తొమ్మిది లవంగాలు తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అనమాట. మరీ ఎక్కువ కాకుండా ఒక పది అలాగైతే తీసుకోవచ్చు. లవంగాలు గుచ్చిన తర్వాత మనము మంచి ఆముదం ఉంటుంది కదా, గానిగ దగ్గర తెచ్చుకున్న ఆముదం అయితే ఇంకా బెస్ట్. లేదు అంటే మామూలుగా బయట మార్కెట్లో అయితే ఆముదం దొరుకుతూ ఉంటుంది కదా, ఆముదం అయితే తెచ్చేసుకోండి. ఇలా గుచ్చేసిన బెండకాయనైతే దీంట్లో వేసేద్దాము. ఇదండి, నేనైతే ఇలా గుచ్చేసుకున్నాను బెండకాయని. ఇలా అయితే వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత కావాలంటే ఇంచైనా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఆ బెండకాయలోనే మనం ఆముదం కూడా వేసేస్తున్నాము. మీకు ఎంత ఆయిల్ కావాలంటే అంత తీసుకోండి. నేనైతే మరీ ఎక్కువ అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే నా హెయిర్ కొంచెం గుండు చేపించుకొని ఉన్నాను కాబట్టి హెయిర్ తక్కువే ఉంది. అందుకని నాకు ఒక వారం పది రోజులకైతే సరిపోతుంది. తర్వాత మళ్ళీ కావాలి అన్నప్పుడు మళ్ళీ నేను ఇన్స్టెంట్గా చేసుకుంటూ ఉంటాను. మీకు కూడా కావాలి అనుకుంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయ ఉంటుంది కదా, ఇది ముందే నేను క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. దీని పొట్టు కూడా తీయాల్సిన అవసరం లేదు, తీయకుండానే అలాగే ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందు కొన్ని నా దగ్గర ఉంటే ఉల్లిపాయ పొట్టది ఇదండి, ఇలా అదైతే తీసేసుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నా. దీన్ని కూడా నేను ఇప్పుడు కట్ చేసి సన్న ముక్కలుగా చేసి వేసేస్తాను. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఇంకా మిగతా ఐటమ్స్ అన్నీ మనం పొయ్యి మీద పెట్టాక వేసుకోవాలి. కొంచెం లైట్గా వేగిన తర్వాత రాండి చూసేద్దాం. ఇప్పుడు మనం ఆముదము, బెండకాయ, ఉల్లిపాయలు వేసుకున్న నూనె అయితే ఇలా గ్యాస్ మీద సిమ్లో పెట్టేసుకోవాలి. మంట కూడా చాలా సిమ్లో ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ కొంచెం కలర్ మారాక మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందాం ఒక్కొక్కటిగా.
అది కూడా చూపిస్తాను. ఈ ఆయిల్ వాడటం వల్ల జుట్టు అయితే అస్సలు ఊడదు, స్ట్రాంగ్గా ఉంటుంది. అది కాకుండా మనకి తలలో అప్పుడప్పుడు డాండ్రఫ్ వచ్చేసి దురద రావడం అలా జరుగుతూ ఉంటుంది కదా, అలా దురద అది కూడా రాదు. మన పెద్దవాళ్ళు అయితే ఈ ఆముదమే వాడేవాళ్ళు. అది వాసన వస్తుందని ఇప్పుడు మనం వాడటం అయితే మానేసాం. కానీ ఆముదం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన బాడీలో ఉన్న వేడిని కూడా మొత్తం ఆముదం అనేది లాగేస్తుంది. హెయిర్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఊడిపోయిన జుట్టు కూడా మళ్ళీ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది కలర్ మారిన తర్వాత మిగతా అవి వేసుకుందాం. ఇదైతే మామూలుగా ఎవరైనా సరే తలస్నానం చేయాలి అనుకున్నప్పుడు ముందే ఒక రెండు గంటలు మూడు గంటల ముందు అప్లై చేసుకోవటం, లేదంటే రాత్రి అంతా పెట్టుకోగలిగితే నైట్ అంతా ఉంచేసుకోవచ్చు. నైట్ పూసేసుకొని మార్నింగే తలస్నానం చేయొచ్చు. అదే పడుకునేటప్పుడు ఏదైనా ఒక క్లాత్ అనేది దిండు పైన వేసేసుకొని పడుకున్నాము అంటే బట్టలకు కూడా స్మెల్ అనేది అవ్వదు, మన బట్టలది పాడవకుండా ఉంటాయి అన్నమాట. కొంచెం స్మెల్ ఎక్కువ వస్తుందని చెప్పి ఈ మధ్యకాలంలో ఆముదం వాడటం చాలా తగ్గించేశారు కదా. ఈ ఉల్లిపాయ అయితే ఇప్పుడిప్పుడే లైట్గా కలర్ మారుతుంది. కొంచెం మారిన తర్వాత దీంట్లో కరివేపాకు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కలోంజీ సీడ్స్ ఉంటాయి కదా, అవి అయితే వేస్తున్నాను. ఇవి మొత్తం బాగా నల్లగా అయిపోయేటట్టు అయితే వేపేసుకోవాలి. ఇలా వేపేసుకున్న ఈ ఆయిల్ని నైట్ అంతా ఇలాగే ఇనప బాండిల్లోనే ఉంచేసుకోవాలన్నమాట. మీరు ఏ ఆయిల్ తయారు చేసినా లేదు హెయిర్ డ్రై తయారు చేసినా కూడా ఇనప వాటిల్లో చేస్తే ఐరన్ ఉంటుంది, అది మన జుట్టుకి చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. అంతేకాదు హెయిర్ గ్రోత్కి అనేది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవి మొత్తం బ్లాక్గా అయిపోయేదాకా ఇలాగే వేపుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు చూడండి చాలా వరకు చాలా వరకు కలర్ అయితే మారిపోయింది. ఇది ఇంకా నల్లగా అయితే వచ్చేసేయాలన్నమాట. అంతవరకు మనం వేపుకుంటూనే ఉండాలి సిమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోబాకండి. చూడండి మన ఆయిల్ అయితే ఇలాగా మొత్తం మాడిపోయినట్టు అయిపోవాలన్నమాట. అన్నీ నల్లంగా వచ్చేసేయాలి. ఇలా వచ్చిన తర్వాత అయితే గ్యాస్ ఆపేసి రాత్రి అంతా ఇలాగే పక్కన పెట్టేసిన తర్వాత మరుసటి రోజు ఇవి మొత్తం వడగట్టేసుకొని ఆయిల్ అయితే తీసుకోవాలి. అది కూడా చూపిస్తాను ఎలా తీసుకోవాలి, ఎలా అప్లై చేయాలి అనేది కూడా. రాత్రి అంతా మనం బాండిల్ అయితే ఉంచేసాం కదా, ఆయిల్ చూడండి ఎంత బ్లాక్గా మారిందో. ఇప్పుడు ఈ ఆయిల్ని అయితే ఇలా బాటిల్లో స్టోర్ చేసుకొని అప్లై చేసుకోవాలి.
మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా
ఆయిల్ ఆయిల్ అయితే ఇలా గిన్నెలో తీసేసుకున్నాను. దాన్ని ఇలా దూత్తో పెట్టుకుంటే బెస్ట్, ఎందుకంటే ఇలా కానీ దూత్తో పెట్టుకున్నామంటే కుదుళ్ళు అంతటికి కూడా అవుతుంది. ఇలా మొత్తం ముందు ఇలా అప్లై చేసేసుకోవాలన్నమాట, కుదుళ్ళకి అన్నిటికీ అయ్యేటట్టు. గోరువెచ్చంగా చేసుకొని పెట్టుకోవచ్చు. లేదు అంటే కొంచెము వేడి నీళ్ళు ఉంటాయి కదా, వేడి నీళ్ళు తీసుకొని మనం నూనె వేసుకున్న గిన్నెనే దాంట్లో పెట్టేసామంటే అది కొంచెం హీట్ అనేది అవుతుంది. అలా హీట్ అయ్యాక ఇలా పెట్టుకున్నాము అంటే చాలా బాగా పడుతుంది. ఇలా దూతో ఎందుకంటే బాగా కుదుళ్ళు అంతటికీ పడుతుందని చెప్పి ఇలా దూతో పెట్టుకుంటున్నాం అనమాట. దీనివల్ల ఎర్రగా ఉండే జుట్టు కూడా నల్లగా అనేది మారుతుంది. మీరు అడగొచ్చు, మీకు హై వైట్ హెయిర్ ఉంది కదా మరి మీకు ఎందుకు మారలేదని. వైట్ హెయిర్ మారదండి, ఎర్రగా ఉండే జుట్టు మాత్రమే నల్లగా వస్తుంది. మంచి హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది, జుట్టు ఊడిపోదు. నాకు ఫస్ట్లో చాలా ఎక్కువగా ఊడిపోతూ ఉండేదన్నమాట. ఇది వాడటం మొదలు పెట్టాక చాలా వరకు ఊడటం అనేది తగ్గింది. ఇలా ఇది నైట్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా పెట్టేసుకొని మొత్తం అప్లై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇలా వేళ్ళతోటి కొంచెం మసాజ్ లాగా ఇలా చేసుకున్నాము అంటే మొత్తం బాగా పడుతుంది జుట్టుకి. అమ్మమ్మల నానమ్మల కాలంలో అయితే ఎక్కువ ఆముదాలు తెచ్చి ఇలాగే చేసుకునేవాళ్ళు. మా అమ్మమ్మ ఆముదాలు, అమ్మమ్మ కాదు సారీ నాయనమ్మ ఆముదాలు ఎక్కువ చెట్లు ఉండేవి, వాటిని కోసి ఇలా చేసుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు కూడా మా నాయనమ్మ వాళ్ళు ఆముదాలు తెచ్చుకొని అది కారం పెట్టుకుంటూ ఉంటారు.